హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన కొత్త కొత్త కిచెన్ టిప్స్ని అయితే మీకు పరిచయం చేయబోతున్నాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చిందనేది కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో ఇంకా చాలామందికి అయితే సజెస్ట్ అవుతుంది. ప్లీజ్ అండి, ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే వాటర్ మిలాన్ని కట్ చేస్తాం కదా. వాటర్ మిలాన్ కట్ చేసినప్పుడు ఒకటి ఫుల్గా ఉండేదైతే మనకి అయిపోదు. మరి మిగతాది సగం అలానే పెట్టేసామంటే మరుసటి రోజుకి స్మెల్ వస్తూ ఉంటుంది. అలా స్మెల్ రాకుండా ఫ్రెష్గా ఉండాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఏం లేదండి, ఆ వాటర్ మిలాన్కి ఇలా పైన ఒక కరెక్ట్గా సరిపోయే ఒక ప్లేట్ను పెట్టేసేయండి. ఇలా ఒక ప్లేట్ను పెట్టేసామనుకోండి, అది స్మెల్ రాకుండా మనకి నీట్గా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు కూడా మనకి నీట్గా ఫ్రిడ్జ్ స్మెల్ దేనికి పట్టదు, దీని స్మెల్ కూడా ఫ్రిడ్జ్కు పట్టకుండా ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, అండ్ చూడండి, మనమైతే పువ్వులను అయితే తెచ్చుకుంటాం కదా. పువ్వులను తెచ్చుకున్నప్పుడు పువ్వులు ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలి. అలాగే పువ్వులు అనేది మనము 10 రోజులు పెట్టుకున్నా కూడా వాడిపోకుండా, ఎక్కువగా విచ్చిపోకుండా ఉండాలంటే ఇలా అయితే చెయ్యండి. చాలామందికి పువ్వులు మొగ్గలుగా ఉన్నప్పుడు పెట్టుకోవడమే చాలా ఇష్టం కదా. అలా మొగ్గలుగా పెట్టుకోవాలన్నప్పుడు ఇలా అయితే చెయ్యండి. మనం పువ్వులు మొగ్గలు తెచ్చుకున్న వెంటనే ఈ విధంగా ఒక ఏదైనా సరే ఒక డబ్బా అయితే తీసుకోండి. దాంట్లో ఒక టిష్యూ పేపర్ వేసేసి తర్వాత బియ్యాన్ని అయితే వేయండి. వేసేసి ఇలా పువ్వులను అయితే వేసేసుకోండి. ఇలా పువ్వుల్ని వేసేసామనుకోండి, మనకి అవి ఎక్కువ రోజులు విచ్చకుండా ఉంటాయి. మనం పెట్టుకునేంత వరకు కూడా అలా మొగ్గలుగానే ఉంటుంది. మనం అల్లుకొని పెట్టేసుకోవచ్చు అనమాట. అలాగే మనకి ఎక్కువ రోజులు కూడా స్టోర్ ఉంటాయన్నమాట. తొందరగా వాడిపోవడమో లేదంటే విచ్చి మెత్తబడిపోవడమో అలా జరగదనమాట. పైన కూడా ఒక టిష్యూ పేపర్ని వేయండి. ఆ పువ్వుల నుంచి వచ్చే తడిని మొత్తం ఈ టిష్యూ పీలుస్తుంది కాబట్టి పువ్వులు అనేది ఫ్రెష్గా పాడవకుండా ఎక్కువ రోజులు ఉంటాయన్నమాట. దగ్గర దగ్గర 15 రోజుల వరకు నిల్వ ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మన ఇంట్లో ఏదైనా పాతవి కలర్ పోయిన గాజులు ఉంటే పక్కన పెట్టేస్తూ ఉంటాం కదా. అవి మెటల్ గాజులైనా ఇలా మామూలుగా మట్టి గాజులైనా సరే ఒక గాజుల్ని పాతగా ఉండి పక్కన పెట్టేసిన గాజులను అయితే తీసేసుకోండి. మీరు వాడకుండా పక్కన పెట్టేసే బదులు ఇలా అయితే యూజ్ చేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఈ గాజుల్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి చూడండి. ఏంటక్క డీప్ ఫ్రిడ్జ్లో గాజులు ఎందుకు పెట్టాలి, అవి ఏం అవసరము అని అనుకుంటున్నారు కదా. అవునండి, వీటి వల్ల కూడా చాలా ఉపయోగము. ఇలా డీప్ ఫ్రిడ్జ్లో గాజులను పెట్టేసేయండి. మనం ఏదైనా డీప్ ఫ్రిడ్జ్లో మనము ఏదైనా చికెన్ కానీ మటన్ కానీ ఏదైనా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాలన్న ఐటమ్స్ని ఇలా బాక్స్లో పెట్టి పెడుతూ ఉంటాం కదా. అవి మొత్తం గడ్డ కట్టేసి ఐస్ అంతా ఫామ్ అయిపోయి అవి అతుక్కొని పోతూ ఉంటాయి. తీయడానికి మళ్ళీ ఆ ఐస్ అంతా కరిగిపోయేదాకా వెయిట్ చేయాల్సి ఉంటుంది. అలా కాకుండా ఇలా కనుక మనం గాజు పైన పెట్టేసామనుకోండి, అది గడ్డ కట్టకుండా ఉంటుంది. మనం తీసిన వెంటనే వచ్చేస్తుంది అనమాట. మనకి ఆ గాజు ఉండడం వల్ల ఆ డబ్బా అనేది మనకి దానికి అత్తుకొని పోవడమో గడ్డ కట్టడమో జరగదనమాట. ఈ విధంగా పెట్టి పెట్టడం వల్ల చాలా బాగా యూజ్ అవుతుందని యూజ్ అవుతుంది. మనము వేస్ట్గా పక్కన పడేసే గాజుల్ని ఈ విధంగా అయితే వాడుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము టమాటా పళ్ళని ఎక్కువగా తెచ్చుకుంటాం కదా, ఇంక ఇప్పుడైతే సమ్మర్ వచ్చేస్తుంది, ఇంకా కొన్ని రోజులకి టమాటాల ధరలు కూడా ఎక్కువగా అయిపోతాయి రేటు. మరి టమాటాలు అదేవిధంగా తొందరగా కూడా మెత్తగా అయిపోయి పాడైపోతూ ఉంటాయి. మరి టమాటాలు ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలి, పాడవకుండా ఉండాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇలా చేయడం వల్ల టమాటాలు ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయన్నమాట. ఏం లేదండి, ఫస్ట్ టమాటాలని నీట్గా శుభ్రంగా కడిగి తడి అంతా ఆరిపోయిన తర్వాత ఈ విధంగా టమాటా పండుకి ఇలా బొడ్డు ఉంటుంది కదా, దాని దగ్గర మనం వంటకు వాడే ఆయిల్ని అయితే అప్లై చేయాలన్నమాట. వంటకు వాడే ఆయిల్ని అప్లై చేసి పెట్టడం వల్ల అవి ఎన్ని రోజులున్నా కూడా పాడవకుండా, మెత్తబడకుండా, కుళ్ళిపోకుండా ఉంటాయి. ఈ విధంగా మనము అప్లై చేయాలన్నమాట. ఇలా అప్లై చేసి చూడండి, ఇంకా మీకు ఎన్ని రోజులున్నా కూడా ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా బయట పెట్టినా కూడా చాలా రోజులు ఉంటాయన్నమాట. అసలు టమాటాలని ఫ్రిడ్జ్లో పెట్టడం అస్సలు మంచిది కాదంట, ఈ మధ్యలో నాకు కూడా తెలిసింది. మరి మనం బయట పెట్టేటప్పుడు ఈ విధంగా మనము టమాటా పండ్లకు కనుక ఆయిల్ అప్లై చేసి పెట్టామంటే ఎక్కువ రోజులు పాడవకుండా, కుళ్ళిపోకుండా, అలాగే ఒక్కొక్కసారి పురుగులు కూడా వస్తూ ఉంటాయి టమాటా పళ్ళల్లో, అలా పురుగులు కూడా రాకుండా ఉంటాయన్నమాట. తప్పకుండా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే చీరని ఈ విధంగా మడత పెట్టేసి ఇంకా జాకెట్ ఆ చీరలో పెట్టేసి పెట్టేస్తూ ఉంటాము. తీసేటప్పుడు లేదంటే బీరువాలో పెట్టేటప్పుడు పడిపోతూ ఉంటుంది, మళ్ళీ దాన్ని ఫోల్డ్ చేస్తూ ఉంటాము. అలా కాకుండా ఇలా నేను వీడియోలో చూపించినట్లుగా మడత పెట్టేశారనుకోండి, మనకి ఎన్ని రోజులున్నా సరే చీరను మళ్ళీ మనం తీసేంత వరకు కూడా అది ఊడిపోవడమో లేదంటే కింద పడిపోయినప్పుడు మడతలు పోవడమో జరగదన్నమాట. చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూడండి, శారీని ఇలా పెట్టేసుకొని బ్లౌజు శారీ లోపలికి ఇలా పెట్టేసేసి తర్వాత ఇలా శారీని కింది నుంచి మడిచేసి ఇలా మళ్ళీ రివర్స్ చేసేసి ఇప్పుడైతే ఈ విధంగా ఈ థ్రెడ్ను అయితే ఇలా కట్టేసేయండి. ఇలా థ్రెడ్ని ఇలా కట్టేసామంటే మనకి ఇంకా ఇలా లాక్ చేసినట్లుగా అయిపోతుంది. అలాగే చీర కూడా మడతలు పడకుండా నీట్గా ఉంటుంది. బ్లౌజు చీర ఒకే చోట ఉంటుంది. అలాగే కింద పడినా కూడా మడతలు ఊడిపోయే ఛాన్సెస్ అస్సలు ఉండవు కాబట్టి నీట్గా ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే నెయ్యి చేసుకుంటూ ఉంటాం కదా, మనము నెయ్యి చేసేటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. చూడండి, మనము నెయ్యి చేసేటప్పుడు మనము వెన్ననైతే తీస్తూ ఉంటాం కదా, చాలామంది పాల మీద మీగడను తీస్తూ ఉంటారు. అలా కాకుండా పెరుగు తోడైన వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. తర్వాత ఈ విధంగా పెరుగు పైన మీగడ అనేది ఇలా అట్ట మాదిరి వస్తుందన్నమాట. దీన్ని మనము ప్రతిరోజు మనం పెరుగును తినేటప్పుడు ఆ పెరుగు పైన ఉండే ఈ మీగడను ఒక గిన్నెలోకి కనుక తీసి పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి పెరుగు అనేది మీగడ అనేది వస్తుంది. పెరుగు అనేది తినడానికి కూడా మనకి టేస్టీగానే ఉంటుంది. మీగడ తీసేసామని టేస్ట్ అనేది ఏమి మారదు. కానీ పెరుగు మీగడ తీసి తినడం వల్ల ఫ్యాట్ కూడా ఉన్నదన్నమాట. అలాగే ఆ మీగడతోటి నెయ్యినైతే తయారు చేసుకోవచ్చు. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి వాటర్ బాటిల్ని ఇలా కొద్దిగా కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసేసుకొని ఇప్పుడైతే దీనికి మీకు ఎంత సైజు కావాలనో అంత సైజుని అయితే కట్ చేసుకోవాలన్నమాట. దీన్ని మధ్యలో కూడా కట్ చేయాలి. ఇది ఎందుకు ఈ బాటిల్ మనకి ఎందుకు యూజ్ అవుతుంది అనుకుంటున్నారు కదా, చెప్తాను. ఈ బాటిల్ని ఇలా సగాన్ని కట్ చేసాం కదా, ఇప్పుడు మధ్యలో కూడా ఇలా కట్ చేసేసుకొని ఇప్పుడు వీడియోలో చూపించినట్లుగా ఈ దీన్ని మనం ఏదైనా ఇంపార్టెంట్స్ పేపర్స్ అవి ఉంటాయి కదండి, వాటిని మడత పెట్టేస్తూ ఉంటాం కదా. అలా మడత పెట్టకుండా మనము ఇలా పెట్టేసుకున్నామనుకోండి, మనకి దీనికి రబ్బర్ బ్యాండ్ కూడా వేయాల్సిన అవసరం ఉండదన్నమాట. ఇలా వీడియోలో చూపించినట్లుగా ఫస్ట్ ఇలా చుట్టేసేయండి. ఇలా చుట్టేసేసి ఇప్పుడైతే దీనికి ఇలా మనం పెట్టేసేయాలన్నమాట. కట్ చేసుకున్నాం కదా, దాన్ని ఇలా న్యూస్ పేపర్కు మనకు కావాలంటే అది పేపరు పాడవకుండా నల్లగా కాకుండా ఉండాలంటే ఇలా న్యూస్ పేపర్కు చుట్టేసి తర్వాత దీనికి ఇలా మనం కట్ చేసిన ఈ వాటర్ బాటిల్ దాన్ని కనుక పెట్టేసామనుకోండి, సపరేట్గా రబ్బర్ బ్యాండ్ వేయాల్సిన అవసరం ఉండదు. అలాగే దీనికి దారం అది ఇది చుట్టాల్సిన అవసరం ఉండదు. నీట్గా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇలా పెట్టడం వల్ల మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడైనా సరే మనం ఏదైనా ఇంపార్టెంట్ పేపర్స్ ఎత్తి పెట్టాలన్నప్పుడు కానీ, ఏదైనా మనకు కావాలన్నప్పుడు బయటికి తీసుకెళ్ళాలన్నప్పుడు కానీ ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. రబ్బర్ బ్యాండ్ కనిపించినప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఆనియన్స్ తెచ్చుకుంటాం కదా, ఆనియన్స్ కుళ్ళిపోకుండా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలంటే ఇలా అయితే చెయ్యండి. ఇప్పుడు ఈ సీజన్లో అయితే తొందరగా పాడవవు, కానీ వర్షాకాలం చలికాలం అయితే తొందరగా పాడైపోతూ ఉంటాయి. మనం తెచ్చుకునేటప్పుడే ఒక్కొక్కసారి అవి తడిచిపోయి అలా ఉంటాయి కదా, అలాంటప్పుడు తెచ్చుకున్న వెంటనే కుళ్ళిపోతూ ఉంటాయి. అవి ఒక్కటి కుళ్ళిపోయిందంటే మిగతా వాటికి కూడా వచ్చేసి అవి కూడా కుళ్ళిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఇలా ఒక న్యూస్ పేపర్ని తీసుకొని ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చుట్టి అక్కడక్కడ పెట్టేసేయండి. ఇలా వీడియోలో చూపించినట్లుగా ఇలా పెట్టేసామనుకోండి, మనకి ఎక్కువ రోజులు పాడవకుండా కుళ్ళిపోకుండా ఉంటాయన్నమాట. మనకి చాలా బాగా యూజ్ అవుతాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇలా పెట్టడం వల్ల మనకి ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయన్నమాట, అస్సలు పాడవవు, చాలా చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే ఇలా పెట్టడం వల్ల మనకి అవి గాలి కూడా బాగా తగిలి ఒకటి కుళ్ళిపోయినా కూడా ఆ తడినంతా అదే పీలుస్తుంది కాబట్టి పేపరు మనకి ఎక్కువ రోజులు ఉంటాయన్నమాట. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి బీట్రూట్ను ఎంతమంది ఇష్టపడతారో ఎంతమంది ఇష్టపడరో కమెంట్ చేయండి. బీట్రూట్ అంటే చాలామందికి ఇష్టం ఉన్నది, అది తినడానికి కూడా ఇష్టపడరు, జ్యూస్ అయితే అస్సలు తాగరు. మరి బీట్రూట్ హెల్త్కు చాలా మంచిది. మరి బీట్రూట్ను కూర తినడం ఇష్టం లేని వాళ్ళు ఇలా కనుక ఒక్కసారి ఫ్రై చేసుకొని తిన్నారంటే ఇంకా బీట్రూట్కు పెద్ద ఫ్యాన్స్ అయిపోతారనమాట, అంత బాగుంటుంది. ఫస్ట్ అయితే బీట్రూట్ను పైన తొక్కు తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయండి. మరీ ఎక్కువ లావు లావుగా లేకుండా ఇలా కొద్దిగా పల్చగా చిన్నగా ఉండేలా ఇలా నేను వీడియోలో చూపించినట్లుగా కట్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడైతే స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసేయండి. ఇలా కడాయి పెట్టేసి ఇప్పుడైతే దీంట్లో ఆయిల్ అయితే వేయండి. ఆయిల్ వేసేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇప్పుడు నేను వీడియోలో చూపించినట్లుగా జీలకర్ర, ఆవాలు, అలాగే మనకి ఆనియన్స్, అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలన్నమాట. ఇలా ఆనియన్స్ వేసేసి బాగా వేయించాలి. ఇలా ఎక్కువగా వేయించాల్సిన అవసరం లేదు, ఇలా లైట్గా వేగితే సరిపోతుంది. మళ్ళీ ఎందుకంటే ఇవి బీట్రూట్లో కూడా వేగుతాయి కాబట్టి ఇలా బాగా వేయించండి. నేను కరివేపాకు నా దగ్గర ప్రస్తుతానికి లేదని వేయలేదన్నమాట. మీ దగ్గర ఉంటే కరివేపాకు వేయండి. ఏమంటే కరివేపాకు వేయకపోయినా మీకు చెప్పాలి కాబట్టి కరివేపాకు కూడా వేయండి అని చెబుతున్నాను. ఇలా బాగా కలుపుతూ ఉండాలన్నమాట. ఇలా కలుపుతూ ఉన్నామంటే కొద్దిసేపటికి కలర్ అనేది మారిపోతాయి. ఆయిల్ కూడా ఎక్కువగా పట్టదు. ఇలా బాగా కలుపుతూ ఉండండి. ఎందుకంటే ఒకే సైడు కాలడము, ఒక సైడు కాలకుండా ఉండడం కాకుండా ఇలా కలపడం వల్ల బాగా వేగుతాయి. ఇది వేగేటప్పుడే దీంట్లోకి పొడిని అయితే తయారు చేసి పెట్టేసుకుందాము. ఫస్ట్ అయితే ఒక మిక్సీ జార్ తీసుకోండి. దాంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల కారము, మీకు స్పైసీకి తగినంత, అలాగే తగినంత ఉప్పు, అలాగే ఒక 4-5 వెల్లుల్లిపాయలు, అలాగే 1 టేబుల్ స్పూన్ కొబ్బరి పొడిని వేసేసుకొని, కొబ్బరి పొడి లేకపోతే కొబ్బరినైనా వేసేసుకొని మిక్సీ పట్టేసుకోండి. మరీ ముద్దలాగా కాకుండా కొద్దిగా పొడి పొడిగా ఉండేలాగా మిక్సీ అయితే పట్టేసుకోండి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలా అవుతుందన్నమాట. ఇంకా దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఆల్రెడీ మనము మగ్గుతూ ఉంది కదా బీట్రూట్, దాంట్లో అయితే వేసుకోవాలన్నమాట. అది మగ్గిన తర్వాత ఈ విధంగా మనకి నచ్చిన అంటే తగినంత ఉప్పు కారం వేసేసుకొని మిక్సీ పట్టేసుకోండి. ఇంకా ఇది బాగా మగ్గుతుంది కదా చూడండి, మగ్గేటప్పుడు కలర్ అయితే ఈ విధంగా చేంజ్ అయిపోతుంది అనమాట. ఇది బీట్రూట్ కాబట్టి కొద్దిగా ఇలా నల్లగా వస్తుందన్నమాట. ఇలా బాగా మగ్గనిచ్చుకోవాలి. మగ్గనిచ్చుకున్న తర్వాత దీంట్లో ఆయిల్ అనేది ఇలా బయటికి వస్తుందన్నమాట. బాగా మగ్గిన తర్వాత అప్పుడు మీకు ఆయిల్ కావాలిస్తే పెట్టేసుకోండి, లేదు వద్దు మాకు ఆయిల్ ఫుడ్ వద్దు అనుకున్నప్పుడు ఆయిల్ని కూడా తీసేసుకోండి. అస్సలు ఆయిల్ దీంట్లో ఎక్కువగానే పట్టదండి. దగ్గర దగ్గర ఒక 3 టేబుల్ స్పూన్లు అలా అయితే సరిపోతుందన్నమాట. ఇంకా ఇలా బాగా మగ్గిన తర్వాత మనం మిక్సీ పట్టేసుకున్న ఈ పొడిని వేసేసుకొని కలిపేసుకోవాలన్నమాట. సూపర్ టేస్టీగా ఉంటుందండి. అసలు ఒక్కసారి కనుక ఈ బీట్రూట్ ఫ్రై తిన్నామంటే ఇంకా దీనికి పెద్ద ఫ్యాన్స్ అయిపోతారనమాట. అసలు బీట్రూట్ ఇష్టం లేని వాళ్ళు కూడా లొట్టలు వేసుకుంటూ తినేస్తారు, అంత బాగుంటుంది. ఇది చపాతీలేకి, రోటీలేకి, రైస్లేకి, అలాగే సైడ్ డిష్గా దేంట్లేకైనా సూపర్గా ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. మా ఇంట్లో ఈ బీట్రూట్ ఫ్రై చేసామంటే ఇంకా ఆ రోజు పండుగనే అనమాట. అంత ఇష్టంగా తింటారు మా పిల్లలైతే. చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చింది, మీకు కర్రీ నచ్చిందా లేదా అనేది కూడా తప్పకుండా కమెంట్ చేయండి. వాటర్ అయితే అస్సలు వేయొద్దు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనం ఏదైనా ప్యాకెట్స్ అంటే సరుకుల ప్యాకెట్స్ ఓపెన్ చేసినప్పుడు దాంట్లో ఇంకా మనము డబ్బాలో ఎంత కావాలో అంత వాడుకున్న తర్వాత డబ్బాలో పోసుకోకుండా అలానే పెట్టేస్తాము. అలానే పెట్టడం వల్ల అవి పురుగులు పడుతూ ఉంటాయి, చీమలు అవి ఇవి ఎక్కుతూ ఉంటాయి కదా. అలా కాకుండా ఈ ప్యాకెట్ని ఇలా అయితే క్లోజ్ చేసేసుకుందాము. ఇలా చేసామనుకోండి, దీనికి మనకి రబ్బర్ బ్యాండ్ అవసరం లేదు, దారంతో పని లేదు, ఈజీగా ఆ కవర్ తోటే మనం దీన్ని లాక్ చేసేసేయచ్చు అనమాట. ఇంకా మళ్ళీ సపరేట్గా డబ్బాలో పోసుకునే అవసరం కూడా ఉండదు. ఈ విధంగా నేను వీడియోలో చూపించినట్లుగా మడవండి. ఇలా మర్చిన తర్వాత ఇలా సైడ్లకి ఇలా పెట్టేసేయండి. ఇప్పుడు వీడియోలో చూపించాను కదా, ఇలా ఇలా పెట్టేసామంటే చూడండి ఇంకా లాక్ చేసినట్లుగా అయిపోతుంది. అస్సలు ఊడిపోయే ఛాన్సే ఉండదు, నీట్గా ఉంటుంది. సపరేట్గా వేరే డబ్బాలో పోసుకోవాల్సిన అవసరమే ఉండదు. ఇంకా మళ్ళీ దీనికోసం సపరేట్ డబ్బా కూడా కొనాల్సిన పని ఉండదు. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి అన్నంతో ఇలా కనుక చేశారనుకోండి, సూదికి దారం ఎక్కించలేని వాళ్ళు కూడా ఈజీగా ఎంత పెద్దవారైనా ఎంత ముసలివారైనా కూడా ఈజీగా ఎక్కించగలరు. ఎలా ఎక్కించగలరు అన్నంతో అనుకుంటున్నారు కదా, చెప్తాను చూసేసేయండి. మనం దారంని ఇలా ఎక్కించామనుకోండి అది వంగిపోతూ ఉంటుంది, అసలు సరిగ్గా ఎక్కదనమాట. అందుకోసమని ఇలా కొద్దిగా అన్నంని అయితే తీసుకోండి. అన్నంని ఇలా దారానికి ఇలా అనేసేయాలన్నమాట. ఇలా దారానికి ఇలా అన్నామనుకోండి, అన్నం ఇలా అన్నామంటే మనకి ఆ దారం అనేది స్టిఫ్గా అయిపోతుంది అనమాట. వంగిపోవడం అలా లేకుండా స్టిఫ్గా అవుతుంది. ఇలా స్టిఫ్గా అయిపోయిన తర్వాత ఇంకా ఎక్కించామనుకోండి ఈజీగా ఎక్కుతుంది. అది వంగిపోవడమో మడతపడడమో జరగదనమాట. చాలా ఈజీగా ఎక్కుతుందనమాట. ఈ విధంగా దారాన్ని కనుక ఎక్కించామనుకోండి మనం కష్టపడకుండా ఈజీగా ఎక్కించవచ్చు. అలాగే ఎంత ముసలివారైనా కూడా ఎక్కించవచ్చు. ఏంటక్క ఇదైతే ఒక్క పొరనే ఎక్కించావు కదా, మరి 2-3 పొరలు ఎక్కించాలంటే కష్టం కదా అనుకుంటున్నారా? 2-3 పొరలు ఎక్కించాలన్నప్పుడు కూడా ఈ టిప్నే ట్రై చేయండి. ఇలా మనకి ఎన్ని పొరలు కావాలనో అన్ని పొరల దారాన్ని తీసుకొని ఇప్పుడు అన్ని పొరలకి కలిపి ఇలా అన్నంతో ఇలా ఇలా చేయాలన్నమాట. ఇలా అన్నంని అప్లై చేయాలన్నమాట. ఇలా చేసామంటే ఇంకా ఆ పొరలన్నీ ఒకే చోట స్టిక్ అయిపోయినట్టుగా అయిపోతాయి అన్నమాట. ఇలా అయిపోతాయి. ఇంకా మళ్ళీ దారాన్ని చూడండి ఎంత ఈజీగా ఎక్కించగలమో. ఈ విధంగా మీకు 2 పొరలైనా 4 పొరలైనా ఎన్ని పొరలు కావాలంటే అన్ని పొరల దారాన్ని ఈజీగా ఎక్కించుకోవచ్చు. మనం ఎక్కువ కష్టపడకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. పాతకాలంలో పెద్దవాళ్ళు ఇలానే దారం ఎక్కించే వాళ్ళు అనమాట. అందుకోసమని ఇది మనకి బాగా యూజ్ అవుతుంది ఇప్పుడని మీకైతే షేర్ చేస్తున్నాను. చాలామంది దారాన్ని ఎక్కించలేక ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మీకు టెన్షన్ లేకుండా టైం వేస్ట్ కాకుండా ఈజీగా ఎక్కించవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే జీడిపప్పు బాదం పప్పు అయితే తెచ్చుకుంటాం కదా. మనము జీడిపప్పు బాదం పప్పు తెచ్చుకున్నప్పుడు ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలి, పాడవకుండా ఉండాలి. అలాగే మనం ధర కూడా ఎక్కువగా పెట్టి తెచ్చుకుంటాం కదా, మరి పాడైపోయాయంటే మనకి చాలా బాధగా అనిపిస్తూ ఉంటుంది. అలా కాకుండా ఫ్రెష్గా ఉండాలంటే ఇలా అయితే చెయ్యండి. మనము ఎప్పుడు వలిసినా, ఎప్పుడు తిన్నా, ఎప్పుడు మనము ఫ్రిడ్జ్లో పెట్టకుండా వాడుకున్నా కూడా అవి ఫ్రెష్గా ఉంటాయి. అలాగే స్మెల్ రావడం జరగదు, పురుగు కూడా పట్టదనమాట. ఏం లేదండి, మన ఇంట్లో లవంగాలు ఉంటాయి కదా, లవంగాలని ఇలా డబ్బాలో వేసి పెట్టేసేయండి. జీడిపప్పు డబ్బాలో, బాదం పప్పు డబ్బాలో. ఇంకా ఎన్ని రోజులున్నా కూడా అవి పాడవవు అనమాట. అలాగే పురుగు పట్టవు, స్మెల్ కూడా రావు. అలానే క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. మెత్తబడము అలాగే కొద్దిగా స్మెల్ రావడం కూడా జరగదు. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఇంకా ఇప్పుడు సమ్మర్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇంకా ప్రతి ఒక్కరూ ఫ్రిడ్జ్లో వాటర్ బాటిల్స్ అయితే పెట్టుకుంటూ ఉంటారు కదా వాటర్ని. మరి అవి మనము వాడంగా వాడంగా ఒక 10 రోజులు, ఒక 1 వీక్కి స్మెల్ వస్తూ ఉంటాయి. అలా స్మెల్ రాకుండా ఎప్పుడు బాటిల్ నీట్గా ఉండాలంటే ఇలా అయితే చేయండి. 1 వీక్ ఒక్కసారైనా ఈ విధంగా వాష్ చేయండి. ఏం లేదండి, కొద్దిగా పేస్ట్ని అయితే వేసేసేయండి. అలాగే కొన్ని వాటర్ వేసేసి కొద్దిగా సాల్ట్ని వేసేసి ఇలా మూత పెట్టేసి బాగా ఇలా కలిపేసేయండి. ఇలా బాగా షేక్ చేసినట్లుగా అన్నామంటే ఆ బాటిల్లో ఉండే ఏదైనా పాకురున్నా వచ్చేస్తుంది. అలాగే నీచు వాసన, బ్యాడ్ స్మెల్ ఉన్నా కూడా పోతుందన్నమాట. చాలామంది ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నప్పుడు పిల్లలు కరుచుకొని తాగుతూ ఉంటారు కదా, పెద్దవాళ్ళు కూడా బాటిల్లో కరుచుకొని తాగుతూ ఉంటారు. అలాంటప్పుడు కూడా బాటిల్ అనేది ఎక్కువగా స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. అలా స్మెల్ రాకుండా ఉంటుందన్నమాట. ఈ విధంగా మనం వాష్ చేయడం వల్ల చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే ఫ్రిడ్జ్ అనేది మనకి బాటిల్ అనేది ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు కూడా బాటిల్ అనేది నీట్గా ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇలా చేయడం వల్ల మనకి బాటిల్స్ ఎప్పుడు తీసినా కూడా నీట్గా ఉంటాయి. అలాగే మనం బాగా ఇంకా కడిగిన తర్వాత ఇలా కొద్దిసేపు వాటర్ అంతా పోయేలాగా పెట్టేసి తర్వాత ఇలా ఆరబెట్టేసేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఏదైనా వంట చేసుకుంటూ మనము సెల్ ఫోన్లో పాటలు చూడడము, లేదంటే ఏదైనా సాంగ్స్ వినడము, లేదంటే ఇలా ఏదైనా వంటలు అంటే మనం యూట్యూబ్లో చూసి వంటలు చేస్తూ ఉంటాం కదా, అలా చేసేటప్పుడు సెల్ ఫోన్ని ఇలా పెట్టేసుకొని కనుక చేసామనుకోండి మనకి ఎటు కావాలంటే అటు జరుపుకోవచ్చు. గిన్నెలు కడిగేటప్పుడైనా మనం మొబైల్ చూస్తూ గిన్నెలు కడుక్కోవచ్చు. అలాగే వంట చేసేటప్పుడు కూడా వీడియోలో చూస్తూ మనం వంట చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా బట్టలకు పెట్టే క్లిప్పుల్ని ఇలా మొబైల్కు పెట్టి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనము పచ్చిమిర్చిని తెచ్చుకుంటాం కదా, పచ్చిమిర్చి ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలి, పాడవకుండా ఉండాలి. అలాగే మనకి తెచ్చుకున్నప్పుడే అవి ఇలా కనుక చేసామంటే మనకి ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయన్నమాట. ఏం లేదండి, పచ్చిమిర్చి తెచ్చుకున్నప్పుడే ఎక్కువగా తెచ్చుకుంటాం కదా, అప్పుడు లావు లావుగా ఉండే మిరపకాయలన్నింటినీ తీసి పెట్టేసుకోండి. మనకి బజ్జీలు వేసుకోవడానికి అలా పనికి వస్తాయన్నమాట. తర్వాత దాంట్లో ఏదైనా పాడైపోయినట్టు ఉన్నా, మెత్తగా అయిపోయినట్టు ఉన్నా, కుళ్ళిపోయినట్టు ఉన్నా తీసేసేయండి. ఎందుకంటే వాటి వల్ల మిగతావి కూడా పాడైపోతాయి అన్నమాట. అందుకోసమని ఇలా బాగా ఫ్రెష్గా ఉండే పచ్చిమిర్చిని అయితే తీసుకొని ఇలా తొడిమెలు అయితే తీయండి. తొడిమెలు తీయడం వల్ల ఎక్కువ రోజులు కుళ్ళిపోకుండా ఉంటాయన్నమాట. మనం తొడిమెలతో అలానే పెట్టేసామనుకోండి తొందరగా కుళ్ళిపోతూ ఉంటాయి. ఆ తొడిమెల వల్ల తొందరగా పాడైపోతాయి అన్నమాట. అలా పాడవవు, అలాగే కుళ్ళిపోవు అనమాట. తర్వాత ఇలా ఒక బిర్యానీ డబ్బాలు కానీ ఏవైనా ఉంటూ ఉంటాయి కదా, దాంట్లో ఒక టిష్యూ పేపర్ని వేసేసి తర్వాత ఇలా పచ్చిమిర్చిని వేసేసేయండి, తొడిమెలు తీసినటివి. ఇలా వేసేసి ఇంకా పైన కూడా ఒక టిష్యూ పేపర్ని వేసి కనుక పెట్టేసామంటే మనకి ఎన్ని రోజులున్నా దగ్గర దగ్గర 20 రోజులున్నా కూడా పచ్చిమిర్చి అనేది పాడవకుండా ఉంటాయన్నమాట. అది కాక ఇంక ఇప్పుడు రాబోయేది సమ్మర్ కాబట్టి తొందరగా కూరగాయలు అనేది పాడైపోతూ ఉంటాయి. అలా కాకుండా ఇలా కనుక చేసామంటే మనకి ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయి, పాడవవు, అలాగే కుళ్ళిపోకుండా నీట్గా ఉంటాయన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇలా మనము ఇంకా టిష్యూ పేపర్ వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసామంటే సరిపోతుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మీకు ఉన్నట్టుండి చెరుకు రసం తాగాలనిపించినప్పుడు, మనకి ఎప్పుడంటే అప్పుడు చెరుకు రసం దొరకదు కదా, ఏ సీజన్లోనైనా మీకు చెరుకు రసం తాగాలనిపించినప్పుడు ఇలా అయితే తయారు చేసుకోండి. సేమ్ చెరుకు రసం ఎలా ఉంటుందో అదే టేస్ట్ అలాగనే ఉంటుంది. ఫస్ట్ అయితే ఒక మిక్సీ జార్ తీసుకోండి, కొద్దిగా బెల్లాన్ని వేసుకోండి, అలాగే కొన్ని పుదీనా ఆకులు, అలాగే కొద్దిగా అల్లము ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే చిన్న ఒక పావు టేబుల్ స్పూన్ అంత సాల్ట్, అలాగే కొద్దిగా నిమ్మరసం వేసేసుకోండి. విత్తనాలు పడితే తీసేసుకోండి, ఎందుకంటే దానివల్ల చేదు వస్తుందన్నమాట. తర్వాత ఇంకా ఎన్ని కావాలని వాటర్ పోసేసుకొని ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. ఇంకా అంతే, మనకైతే చెరుకు రసం అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా వడగట్టేసుకొని తాగామంటే చెరుకు రసం ఏ టేస్ట్ అయితే ఉంటుందో అదే టేస్ట్ ఉంటుంది, సూపర్గా ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. అసలు ఇది చెరుకు రసం కాదు అని అంటే ఎవ్వరు నమ్మరనమాట, సేమ్ అలానే ఉంటుంది. మీకు ఉన్నట్టుండి చెరుకు రసం తాగాలనిపించినప్పుడు బయటికి వెళ్ళి తెచ్చుకోవాల్సిన అవసరం లేకుండా, అలాగే అన్ని సీజన్లో దొరకదు కాబట్టి ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్, ప్రతి ఒక్క ఆడవారికి బాగా ఉపయోగపడే టిప్ అండి. మనకి కిచెన్లో బాగా ఉపయోగపడేది ఇలా కొబ్బరి తురిమే ప్లేట్ అనమాట. కొబ్బరి తురుముతూ ఉంటాము, అలాగే క్యారెట్, ఇలా రకరకాలవి తురుముతూ ఉంటాం కదా మనము. ఆనియన్ తురుముతూ ఉంటాము, అలాగే టమోటా పేస్ట్ను, అలాగే చిప్స్ను ఇది ఇలా తురుముతూ ఉంటాం కదా. ఇది ఒక్కొక్కసారి షార్ప్నెస్ తగ్గిపోయి మొద్దుబారిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు ఇలా నేను వీడియోలో చూపించినట్లుగా ఏదైనా మన దగ్గర 1 రూపీ కాయిన్స్ కానీ 2 రూపీస్ కాయిన్స్ కానీ ఉంటాయి కదా, వాటిని అయితే తీసుకొని ఇలా దీనిపైన ఇలా కొద్దిగా స్పీడ్గా ఇలా రుద్దినట్లుగా అనాలన్నమాట. ఇలా అన్నామంటే మనకి ఆ ప్లేట్ అనేది షార్ప్గా అయిపోతుంది అనమాట. షార్ప్గా అయిపోయి మనం తురిమేటప్పుడు ఈజీగా కట్ అయిపోతుంది. మనకి మళ్ళీ సాని పట్టించాల్సిన అవసరం కూడా ఉండదు. తప్పకుండా ట్రై చేయండి. సో ఇవండి ఈరోజు టిప్స్. మరి నచ్చాయా? నచ్చితే వీడియోని లైక్ చేయండి, అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో ఇంకా చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ అండి. Thank you అండి. Thank you for watching.